Welcome to NGK9 news. హైదరాబాద్ కమలానగర్ గ్రేటర్ లైన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో రాంపల్లి జిల్లా పరిషత్ స్కూల్లో పిల్లలకు I camp పెట్టడం జరిగింది. అదేవిధంగా సిరి హాస్పిటల్ వారిచే బీపీ, షుగర్ చెకప్ చేశారు. ఈ కార్యక్రమానికి వర్కాల రాజేశ్వరి పెంటయ్య, రామారం బాలేష్, క్యాసారం అశోక్, ఎలిజాల చిన్న శ్రీశైలం, వెంకటేష్, దశరథ, స్కూల్ హెడ్ మాస్టర్, టీచర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు లయన్స్ క్లబ్ కమలానగర్ ఆధ్వర్యంలో మేడం రాజేశ్వరి గారు మరియు వారి బృందం, లయన్స్ క్లబ్ అంతా జెడ్పిహెచ్ఎస్ రాంపల్లి పాఠశాలలో I camp నిర్వహిస్తున్నారు. దీనికి సౌజన్యంగా సిరి హాస్పిటల్ నుంచి కూడా టెక్నీషియన్స్ వారు రావడం జరిగింది. ఇందులో భాగంగా మనకు పిల్లలందరికీ I testing plus టీచర్లకు అందరికీ eye testing plus sugar plus BP checking కూడా చేస్తున్నారు. ఇది ఒక మంచి అవకాశం. ఎందుకంటే ఐ క్యాంప్లో మనకు ఎక్కువ చాలా మటుకు పిల్లల్లో లో విజన్ ఒకటి, చాలా చిన్న చిన్న అంటే డార్క్ రూమ్స్ అటువంటి ఉంటాయి కాబట్టి ఆ ఉద్దేశంలో అంటే లైట్ విజన్ వల్ల లో విజన్స్ ఉన్న వాళ్ళని ఐడెంటిఫై చేయొచ్చు. అదేవిధంగా వాళ్లకు సంబంధించిన క్యాటరాక్ట్ కావచ్చు, ఇంకేదైనా దృష్టి లోపాలు ఉంటే వాటిని తీసుకోవడానికి చాలా మంచి అవకాశం. ఈ అవకాశాన్ని కల్పించినటువంటి లయన్స్ క్లబ్ బృందానికి మా పాఠశాల తరఫున, మా ఉపాధ్యాయుల తరఫున, మా విద్యార్థుల తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అదేవిధంగా సిరి హాస్పిటల్ యాజమాన్యానికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir.
ఈరోజు మన జిల్లా పరిషత్ స్కూల్ రాంపల్లి లయన్స్ క్లబ్ తరఫున మా కమలానగర్ గ్రేటర్ ప్రెసిడెంట్ గారికి, రాజేశ్వర్ గారికి, మీరు మిగతా నంబర్స్ అందరికీ, అట్లనే సార్ అడగంగానే ఎప్పుడు కూడా ప్రిన్సిపల్ గారు మాకు కాదన్నాడు. ఆ విధంగా సహకరించి పిల్లలందరికీ కూడా ఒకసారి I test చేద్దామని చెప్పి ఉద్దేశంతో పిల్లలందరూ 600 నంబర్స్ ఉంటారు ఇక్కడ. అందరికి సాయంత్రం వరకు దాకా కూడా అందరికి కూడా చెక్ చేస్తారు. అట్లనే టీచర్ మన సిరి హాస్పిటల్ నుంచి కూడా టీచర్స్ కూడా ఎట్లయినా వస్తున్నామని చెప్పి వాళ్ళని కూడా పిలిచాము. టీచర్స్కు, స్టాఫ్కు అందరికి కూడా షుగర్, బీపీ కూడా చెకింగ్ చేయబడుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు, మన టీచర్స్కు అందరికి కూడా ధన్యవాదాలు. అదే కాకుండా మేము ఏ స్కూల్కి అడాప్ట్ చేసుకున్నాం మనం గవర్నమెంట్ స్కూల్ లయన్స్ క్లబ్ కమలానగర్ గ్రేటర్. మొన్ననే మైక్ సెట్ ఒక 50,000 పెట్టి మైక్ సెట్ ఇప్పించారు. మా మహేష్ గౌడ్ వాళ్ళకు కూతురు డాక్టరు. ఫస్ట్ పేమెంట్ ఇక్కడనే ఇచ్చి వాళ్ళకు ఫస్ట్ సాలరీ ఇచ్చి వాళ్ళకు మనకు స్కూల్కి ఇప్పించారు. అంత గ్రేట్గా ఇప్పుడు ఎవరైనా ఏ పిల్లలైనా అంత ఉత్సాహంగా వస్తారు చాలా తక్కువ. ఓ పేమెంట్ ముందు రాగానే నేను స్కూల్కి డొనేషన్ చేయాలన్న ఉద్దేశంతో మన క్లబ్ త్రూ ఇచ్చారు. ఆయన కూడా క్లబ్ నంబరు, వాళ్ళ బాబాయ్ సెక్రటరీ మహేందర్ గౌడ్. కాబట్టి అందరూ కూడా పాల్గొన్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.